హలో మిస్, కొత్తగా వచ్చిన ఆ లేట్ డాక్టర్ పిల్లవి నువ్వేనా?
హే మిస్టర్, ఎవరు నువ్వు?
హాస్పిటల్లో కట్లు గుట్లు గురించి చూసుకోక కేసులు కోట్లు గురించి నీకెందుకే బాబా?
Hey mister, mind your own business.
చూడు డాక్టర్ బాబా, నాకు ఇంగ్లీష్ రాదు, అయినా నువ్వన్న మాటకి మాత్రం అర్థమైంది. నా పని నాకు తెలుసు, కానీ నీ పని నువ్వు చూసుకోవే.
ఇంతకీ ఎవరు నువ్వు?
ఇంకా అర్థం కాలేదా? The great Bhupathi ముద్దుల తమ్ముణ్ణి, నీలాంటి మగులు మనాలు తీసే మగాణ్ణి.
నువ్వు మగాడివి అయినా నువ్వేదో చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడిలా పోస్ కొడుతున్నావేంటి?
ఆ పవన్ కళ్యాణ్ రియల్ హీరో అయితే నేను రౌడీ హీరోనే.
నువ్వెవరైతే నాకేంటి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మర్యాద కాదు, నీకు లైఫ్ ఉండాలంటే నువ్వు స్టేషన్లో వచ్చిన కంప్లైంట్ వెనక్కి తీసుకోవాలి, లేదంటే ఎంతమంది ప్రాణాలు పోతాయో నాకే తెలియదు.
ఎంతో మంది ప్రాణాలు పోయాయి, ఇంకా 25 మంది పోయేలా కూడా ఉన్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడతాయి, వాళ్ళ పిల్లలందరూ అనాథలు అవుతారు. నో, అలా జరగటానికి వీల్లేదు. ఆ కల్తీ అమ్ముతున్న ఎవడైనా సరే పట్టుకొని వాళ్ళని వదలను.
చూడు డాక్టర్ బాబా, సిగరెట్ ప్యాకెట్ మీద నన్ను కాల్చొద్దు పోతారు అని చెప్పి రాసి ఉంటుంది. అయినా వింటారు నా కొడుకులు? వినరు. మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని చెప్పి ఉంటుంది, అయినా వింటారా? వినరు.
ఛీ, డబ్బు కోసం ఇలా కల్తీ మందు అమ్ముతూ అమాయకమైన ప్రాణాలు తీస్తున్నావు. అసలు నువ్వు మనిషివేనా?
నేను మంచిగా చెబుతా, బుద్ధిగా వింటే బాగుంటుంది. లేదంటే నీ శీలాన్ని చిత్తడి చేసి, నీ మానాన్ని బెటర్ చేసి, నీ ప్రాణాన్ని పైలోకానికి పంపిస్తా.
ఛీ, నీచుడా, ఒక ఆడదానితో మాట్లాడాల్సిన మాటలేనారా ఇవి? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
లేకుంటే ఏం చేస్తావే? పోలీసులకు కంప్లైంట్ ఇస్తావా? వాళ్ళు నన్ను ఏం పీకలేరు, ఎందుకంటే వాళ్ళు మా పెంపుడు కుక్కలు. నువ్వు కంప్లైంట్ ఇచ్చావని మా అన్నకు ఆ డీజీపీ ఫోన్ చేసి చెప్పాడు తెలుసా?
ఛీ, దుర్మార్గుడా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నీలాంటి అందగత్తెలతో ఒక హాకీ ఆడుకునేవాడిని, నీ అందంతో ఒక ఆట ఆడుకుంటా.
వద్దు, నీకు దండం పెడతాను, నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏమి జరిగిపోతే నేను మా గార్డెన్లో అవుతాను.
ఛీ, దుర్మార్గుడా, నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ కాళ్ళు పట్టుకుంటాను.
నువ్వెంత బదులన్నా నీకు ప్రాణభిక్ష పెట్టను.